నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Mega9TV Bhakthi ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఏప్రిల్ 22 నుంచి ఏప్రిల్ 28 వరకు వార ఫలితాలలో గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఆ గ్రహాలు ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాయి, మేషాది ద్వాదశ రాశులలో ఉండేవారికి, అన్ని రంగాల్లో ఉండేవారికి ఎలాంటి సూచనలు, ఏ దానాలు ఇవ్వాలి, ఏ మంత్రాలు చదవాలి అనే అంశంలో తదుపరి రాశి మకర రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులను చూసినట్టయితే అంతర్జాతీయ విద్యల మీద అంటే ఇంటర్నేషనల్ స్టడీస్ మీద వీళ్ళకి ఆసక్తి ఉంటుంది. కాబట్టి ఆ ఆసక్తిని ఒక ప్లాన్ ప్రకారం మీరు ఎగ్జిక్యూట్ చేసినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. తర్వాత మంచి మెంటర్స్ యొక్క హెల్ప్ మీరు ఈ సమయంలో తప్పనిసరిగా తీసుకోండి. మీకు ఎవరైతే చక్కని మెంటర్ దొరుకుతారో వారి యొక్క గైడెన్స్తో మీరు ఏం చెయ్యాలని అనుకుంటున్నారో, ఎలా వెళ్ళాలనుకుంటున్నారో అవన్నీ మీరు ఫాలో అయితే కనుక తప్పనిసరిగా హై అండ్ చదువు చదువుకోవడం కానీ స్థిరపడడం కానీ జరిగే అవకాశం కనబడుతోంది. తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే పై అధికారుల యొక్క ప్రశంసలు పొందుతారు. మీ కష్టానికి తగ్గిన ఫలితాన్ని కూడా ఈ సమయంలో పొందుతారు. ప్రమోషన్స్ వస్తాయి, క్యాడర్ పెరుగుతుంది, తద్వారా ఏరియర్స్ వస్తాయి. దీంతో పాటు మీ ప్యాకేజ్ కూడా పెరగడము, కొంతమంది వేరే సంస్థల్లోకి హై ప్యాకేజీతో మారడము, ఇలాంటివన్నీ మంచి మంచి శుభ పరిణామాలు ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు గోచరిస్తోంది. అయితే వ్యాపారస్తులకు, పారిశ్రామిక రంగంలో ఉన్న వాళ్ళకి మల్టీ డిసిప్లినరీ ప్రాజెక్ట్స్ ఏవైతే వస్తాయో వాటిని యాక్సెప్ట్ చేసే ప్రయత్నం చేసుకోండి. పెట్టుబడులను వృద్ధి చేసుకోండి, పెట్టుబడులు పెట్టుకోండి. దీంతో పాటు మీ యొక్క వ్యాపార సంస్థల్లో గ్రోత్, డెవలప్మెంటు, పెరుగుదల, లాభాలు గోచరిస్తున్నాయి. దానికి తగ్గ ఇంకా డెవలప్ అవ్వాలంటే దానికి తగ్గ ప్రణాళికలు ఈ సమయంలో వేసుకునే ప్రయత్నం చేయండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే రక్తపోటు, షుగరు, మధుమేహము నియంత్రణలో ఉండాలి. లేదు అంటే ఈ బయట వాతావరణానికి మీకున్న సమస్యలకు కొంత వికటించే అవకాశము గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే కొంతమంది వృద్ధులు, అంటే ఈ రాశిలో ఉండేవారు వృద్ధులు ఎవరైనా ఉంటే కనుక వారు ఎక్కువగా నిద్రకు సమయాన్ని కేటాయించే ప్రయత్నం చేసుకోండి. తదుపరి వ్యవసాయదారులకు చూసినట్టయితే ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం కనబడుతోంది. అయినప్పటికీ మీరు ఊహించనంత లాభాలు వచ్చే అవకాశము, అంటే 100 రూపాయలు మీకు లాభం వస్తే 10 రూపాయల ఖర్చు పెరిగేటట్టుగా ఉంటుంది. కాబట్టి దానికి పెద్ద చింతించాల్సిన పని లేదు. మీ డెవలప్మెంట్కి ఎట్లాగా ఉపయోగపడుతుంది, ఎలాంటి పంటలు వేస్తే ఇంకా లాభాలు వస్తాయి, కాలానుగుణంగాను వాతావరణానికి అనుగుణంగాను కలిగినటువంటి పంటలను వేసి లాభాలు పొందండి. అయితే కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో కలహాలు తొలగి సానుకూలంగా ఏర్పడే అవకాశం ఉంది. పెద్దల మాట మీరు ఏ సలహా తీసుకున్నా, ఏ సంప్రదింపులు చేసినా మీ పెద్దవాళ్లను సంప్రదించి చేసినట్టయితే సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే రాజకీయ పరంగా చూసినట్టయితే ప్రభుత్వ కమిటీలలో నియామకాలు ఇప్పుడు జరిగే అవకాశం ఉంది. పోటీ చేద్దామనుకున్న వారు తక్షణమే పోటీ చేయండి. అధికారులతో సంప్రదింపులు జరపాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఆర్థికంగా చూసినట్టయితే పెట్టుబడుల మీద అధికమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్త ప్రాజెక్టులో ఇంకా ఎక్కువగా లాభం వచ్చే అవకాశం ఉంది. లాభాల శాతం పెరిగేటట్టుగా గోచరిస్తోంది ఈ సమయంలో. కాబట్టి దానికి సంబంధించిన అంటే మీకు గురుబలం ఎక్కువగా ఉంది కాబట్టి గురువు ధనాన్ని, సంపదను, ఐశ్వర్యాన్ని ఇస్తాడు కాబట్టి దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఈ రాశిలో ఉండేవారు చేసినట్టయితే మరింత విశేషంగా కలిసి వస్తుంది. అయితే సామాజిక పరంగా చూసినట్టయితే సామాజిక సేవా కార్యక్రమంలో మీ పేరు మార్మోగడము, కొత్త కొత్త పరిచయాలు పెరగడము, సన్మానాలు, సత్కారాలు జరగడము జరిగే అవకాశం కనబడుతోంది. మీ యొక్క నాయకత్వ లక్షణాలు కూడా పెరిగే అవకాశం కూడా ఈ సమయంలో కనబడుతోంది. అయితే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళు, డైరెక్టర్సు, ప్రొడ్యూసర్స్కి, వెబ్ సిరీస్కి స్క్రిప్ట్ రాసే వాళ్లకు చాలా చక్కని అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. IT కాంట్రాక్టుదారులకు చూసుకున్నట్టయితే కనుక కొత్త టూల్స్ మీరు నేర్చుకోవాలి. పాత పద్ధతుల్ని వదిలేసి ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యేటట్టుగా ఉంటే కనుక మీకు అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. నెక్స్ట్ అప్స్కిల్లింగ్స్ కూడా చేస్తే మీ యొక్క దశ తిరిగే అవకాశం ఉంది. వీటి మీద దృష్టి పెట్టండి. ఓవరాల్గా పరిహారాలు చూసినట్టయితే కనుక శనిదేవుడి పూజ చేసుకోండి. శనివారం నాడు నలుపు రంగు వస్త్రం కానీ లేదా నీలిరంగు వస్త్రం కానీ ధరించి మీరు ఏ పని మీదైనా వెళ్ళినట్టయితే సక్సెస్ సాధించే అవకాశం కనబడుతోంది. అయితే మీరు నీలమణిని కానీ నీలిరంగు అంటే మణిధారణ చేసేవాళ్ళు నీలిరంగు మణిని ధారణ చేయండి. దానాలుగా నీలిరంగు వస్తువులను, వస్త్రాలను, ఇనుమును దానంగా ఇవ్వండి. అయితే మీరు చెప్పదగిన మంత్రము అంటే మీరు పఠించాల్సిన మంత్రము ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు ఈ వారం రోజుల పాటు చదువుకునే ప్రయత్నం చేసినట్టయితే కనుక శని సంబంధిత దోషాల నుంచి, అడ్డంకుల నుంచి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన గోచార రీత్యా ఫలితాలు, పరిహారాలు, గ్రహస్థితులు, మంత్రాలు, జపాలు, దానాలు. నమస్తే.